Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం.
Welcome to Manoranjani News. Mudhol మాజీ ఎమ్మెల్యే గడ్డిగారి విఠల్‌రెడ్డి కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన కూతురు సులోచన అనారోగ్యంతో మృతి చెందడంతో నిర్మల్ జిల్లా భైంసా మండలం దేగం గ్రామాన్ని శోకసంద్రంలో ముంచింది. దేగం గ్రామానికి చెందిన శ్రీనివాసరెడ్డితో వివాహం జరిపించుకున్న సులోచన సుఖంగా దాంపత్య జీవితం సాగిస్తున్న సమయంలో ఒక్కసారిగా గుండె నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు ఆమెను హుటాహుటిన హైదరాబాద్లోని యశోద ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు చికిత్స అందించినప్పటికీ చికిత్స పొందుతూ ఆమె మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ విషాద ఘటన విషయం తెలుసుకున్న మంత్రి జూపల్లి కృష్ణారావు శనివారం గడ్డిగారి విఠల్‌రెడ్డిని పరామర్శించి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. ఆదివారం స్వగ్రామమైన దేగాంలో నిర్వహించిన సులోచన అంత్యక్రియల శోభాయాత్రలో ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్, మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ సముద్రాల వేణుగోపాలాచారి, మాజీ ఎమ్మెల్యే భోస్లే నారాయణరావు పటేల్ సహా పలువురు ప్రముఖులు పాల్గొని సులోచనకు నివాళులర్పించారు. ఈ అంత్యక్రియల కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, డాక్టర్లు, వ్యాపారవేత్తలు, కార్యకర్తలు, అభిమానులు, బంధువులు భారీ సంఖ్యలో పాల్గొని విఠల్‌రెడ్డి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ ఘటనతో దేగాం గ్రామం మొత్తం విషాదంలో మునిగిపోయింది.